వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. సమాజ సేవ చేయడం ఒక గొప్ప సాహసం, అది ఒక వరం. ఇదే అంశంలో సతీష్ యాదవ్ కి డాక్టరేట్ తెచ్చిపెట్టిందని వివరించిన రావుస్ వాగ్దేవి కాలేజీల యాజమాన్యం, చిన్ననాటి మిత్ర బృందం. ఈ రోజు ఉదయం నుండి వాగ్దేవి కాలేజ్ చిన్ననాటి స్నేహితులు, రావుస్ కాలేజ్ యాజమాన్యాలు డాక్టరేట్ తెచ్చుకున్న మాజీ కౌన్సిలర్, అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షునికి ఘన సన్మానం చేశారు.
వారు మాట్లాడుతూ వనపర్తిలో సతీష్ యాదవ్ చేసిన సేవలు మర్చిపోలేనివని, ఒక పక్క ప్రజాసేవ చేస్తూ మరోపక్క ప్రజల అవసరాలు సమస్యలు పరిష్కరిస్తున్నాడని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్నాడని, అంతేకాకుండా మంచి ర్యాంకులు ఉన్నత స్థానాలు అధిరోహించిన వారికి సత్కరిస్తూ అందరికీ ఆదర్శం అయ్యాడని, ఇది నచ్చే మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సతీష్ యాదవ్ను సన్మానిస్తున్నామని తెలిపారు. అలాగే మాజీ ఎంపీపీ శంకర్ నాయక్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రవికిరణ్, చంద్రపూర్ శ్రీకాంత్ యాదవ్ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో 10th class ments మిత్రులు, రావస్ కాలేజ్, వాగ్దేవి జూనియర్ కాలేజ్, విజేత డిగ్రీ కాలేజ్ యాజమాన్యాలు పాల్గొన్నారు.